Hello దోస్తులు, Avika Vines ప్రేక్షక దేవుళ్ళందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. దోస్తులు, ఈ వీడియోని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. అలా చేస్తేనే మేము పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్స్లో వస్తాయి. దోస్తులు, మీరు ఎంతగానో అభిమానిస్తున్న ఆడబిడ్డ ఇంటికొస్తే సిరీస్లో Part 200తో మీ ముందుకు వచ్చేసాము. మన సిరీస్ సక్సెస్ఫుల్గా 200 ఎపిసోడ్కి వచ్చేసింది దోస్తులు. Thank you so much దోస్తులు. మమ్మల్ని ఇంతగా అభిమానిస్తూ ఇక్కడి దాకా తీసుకొచ్చిన మీ అందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. మీ సపోర్ట్ మాతో ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దోస్తులు. అయితే ఇంకా ఇంకా మంచి కంటెంట్తో, మంచి కామెడీతో, మంచి ఫన్నీ ఫన్నీ వీడియోస్తో avika vines దూసుకుపోవాలని మమ్మల్ని ఆశీర్వదించండి దోస్తులు. అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉందాం దోస్తులు. ఉన్నది ఒకటే జీవితం, ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలీదు. అందరం కలిసిమెలిసి హ్యాపీగా ఉందాం దోస్తులు. మరి ఆడబిడ్డ ఇంటికొస్తే సిరీస్లోని Part 200లో ఏముండబోతోందో లేట్ చేయకుండా వెళ్ళి చూసేద్దామా? అయితే దోస్తులు, ప్లీజ్ దోస్తులు, 200 ఎపిసోడ్కైనా 1K likes ఇవ్వండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి దోస్తులు. అలాగే ఈ వీడియోని మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. హైప్ చేస్తున్నారు కదా దోస్తులు, మన వీడియోస్ని హైప్ చేయండి దోస్తులు.
సరిత, చిన్నోడు లేచిండే.
అయ్యో లేచిండా అండి, ఏడుస్తానన్నా లేడు.
అని కాకలైతలేదేమో, వాడిని తీరా, వాడిని ఇచ్చి నువ్వు ఈడ కూసో ఒక నిమిషం.
నేనా? ఎందుకే? నిద్ర వస్తుంది, నిద్రల నుంచి లేచొచ్చిన.
ఎందుకు లేచినావండి? నేను వచ్చి తీసుకోకపోదునవన్నీ.
ఏ లేచి చూస్తాండే పాపం, ఆకలి అవుతుందేమో అని.
ఆకలైతే కీ కీ అని ఏడతాడ్రా, ఆడుకుంటాడు. ఇడిదే అన్నిడిదే.
ఇస్తాగాని నువ్వేందే అమ్మ గట్లా కూసున్నావు నోరు తెరిచి?
నేను నోరెందుకు తెరిచిన్నో చెప్తారా కొడుకా, కూసోడా కూసో.
ఆగో, ఏందే అమ్మ విచిత్రంగా మాట్లాడుతుంది?
నువ్వైతే కూసో శరత్.
మళ్ళేం బాంబు వేల్చినవే పెళ్ళామా?
అరే అదేమనలేదు, నువ్వైతే ముందు కూసో. అన్నిటిదే పాలిస్తావానే గొడిసేపు గాని ఏడవనాడు.
ఇంతకుముందే ఇచ్చిన అత్తమ్మ, అరగంట కూడా కాలే మళ్ళా లేచిండు.
కూసోరా కొడుకా కూసో, నీతోటి మస్తు మాట్లాడేది ఉంది.
ఏదో అయింది గాని లేకపోతే నువ్వు గిట్లా మాట్లాడవు. ఏంటిదే చెప్పే అంటే దయ్యం లెక్క ఇది సప్పుడు ఏది చెప్పే.
అత్తమ్మ చెప్తుంది కదా, నీకెందుకు?
ఓ అమ్మ, టెన్షన్ తట్టుకోలేక వస్తానిడా, జర చెప్పుండ్రి.
ఏం లేదురా, మన బంటిగాడి చదువు అయిపోయింది కదా, మొన్నటిదాకా ప్రాక్టికల్స్ అన్నాడు, అయిపోయినాయి కదా అవి కూడా.
అవును అయిపోయినాయి.
అయితే ఒక సంబంధం వచ్చిందిరా, పెళ్లి చేద్దాం అనుకుంటానా.
నీ అవ్వ, అత్తమ్మ ఖతర్నాకున్నది కదా, ఎట్ట చెప్తుందో శరత్కి ఏమడుగుతుందో అనుకున్నా, డైరెక్ట్ వేసేసింది.
ఏంది సంబంధం? ఏంది సంబంధం? ఆడు చిన్నోడు, చిన్న పోరానికి పెళ్లి చేస్తాడు ఎవడన్నా?
చిన్నోడా? నీ తమ్ముడు బంటి.
చిన్నోడు కాకపోతే పెద్దోడానే.
మస్తు ఎగురుతున్నావు గాని జర మంచి కూసోని చెప్పు నిదానంగా, ఎగురుడు ఆపు.
చెప్పే అమ్మా చెప్పు, చేతులు కట్టుకొని కూర్చున్నా చెప్పు.
చదువు అయిపోయినాక పెళ్లి కాకపోతే ఏం చేస్తారా?
ఏ అమ్మా ఏమున్నావే నువ్వు, ఇప్పుడే పెళ్లి చేసుకుంటాడు ఎవడన్నా? ఒక్కొక్కరు చూడిపో, 35 ఏళ్ళ దాకా పెళ్లి చేసుకుంటలేరు.
గా ముదిరిపోయిన వంకాయలు టెంకాయలు అయినాక ఓడి చేసుకుంటారా పెళ్ళి?
ముదిరిపోడేంది, ఆయనకి ఇంకేమంత ఏజ్ వచ్చింది, చిన్న పోరడాడు.
పో మరి సంకలేసుకొని తిరుగుపో తమ్ముని పట్టుకొని. బీటెక్ అయిపోయింది, మరి నెక్స్ట్ ఏం చేస్తాను? ఎంటెక్ చేస్తావా, మరి చదువుతావా అని ఏమన్నా అడిగినవారా? ఏమన్నా గవర్నమెంట్ జాబ్లకు ప్రిపేర్ చేయించడో, లేకపోతే ఈ ప్రైవేటు సాఫ్ట్వేర్ కంపెనీలల్లో ఇంటర్వ్యూలు దానికి దీనికి అటెండ్ కమ్మని చెప్తారు ఎవడన్నా. అని హైదరాబాద్ ఉంచుతాను లేడు, ఎందుకు ఇటు వాటికొచ్చుకుంటాందో ఏమో ఊకే అన్ని. గింత గారాబం పనికిరాదురా.
చేస్తాడు తీయే, ఆడు క్లెవరేనా, జాబ్ అయ్యాక ఏం చేస్తాడు చెప్పు.
మరి ఇప్పుడు ఏం చేపిస్తావు చెప్పు? ఆడు పెళ్లి చేసుకుని ఇప్పుడే అద్దంటాను, మరి ఏం చేస్తాడు ఇప్పుడు?
అరే పరీక్షలు రాయించుతానే, ఆ ఒకటి ఒకటి రాయించుతా, సాఫ్ట్వేర్ ఇవి కూడా రాయించుతా, ఏది మంచిగా ఉంటే ఏది వస్తుంది వాళ్ళకి పోతాడు.
మంచిగా ఏదన్నా గవర్నమెంట్ టీచర్ జాబు ఏదన్నా ఒకటి చేయించితే ఏందిరా అన్ని?
ఆడు గంత చదువు చదివిండే, గంత క్లెవరాడు, గాని గవర్నమెంట్ టీచర్ అంటావేందే, ఇంకా పెద్ద పెద్ద చేయొచ్చాడు.
టీచర్ కంటే ఇంకేం పెద్ద ఉంటారా? వీళ్ళలాంటి వాళ్ళను ఒక 100 మందిని తయారు చేస్తాడు టీచరు, అర్థమైందా? వేరే దేంట్లో ఉండే సాటిస్ఫాక్షన్లు టీచర్లోనే ఉంటుంది.
ఇక డాడీ టీచర్ అని నువ్వు కూడా గట్లే అంటున్నావా?
ఆవరా మరి, డాడీ చేతుల మీద ఎంతమంది పైకి వచ్చిండ్రు తెలుసా? కోట్ల మంది ఉన్నారు ఆయన స్టూడెంట్స్. ఏమైందే సరతా?
ఏం లేదత్తమ్మ, ఈయన చెప్తాడు అప్పుడప్పుడు. మామయ్య వాళ్ళ స్టూడెంట్స్ కూడా కలుస్తారు. ఈ ఇంటి ఓనర్ కూడా మామయ్య స్టూడెంటేనట.
అవునా?
అమ్మ నీకెందుకే, ఆడు ఏదోటి చేసుకుంటాడు.
సరే చేసుకుంటాడు ఉద్యోగం, తర్వాత ఏం చేస్తాడు?
ఉద్యోగం చేసినాక ఏం చేస్తాడేంది, మంచిగా తినుకుంటావా అంటాడు, పైసలు సంపాదించుకుంటా.
తర్వాత
తర్వాత పెళ్ళి.
గా పెళ్ళే నేను ఇప్పుడు చేస్తా అంటన్నా. వాళ్ళు వచ్చిండ్రు, మస్తు కట్నం ఇస్తా అంటాండ్రు.
కట్నం కోసం చూస్తావా అని వానికి అమ్మాయి నచ్చన్నా అద్దా?
అరే నచ్చుతుందిరా ఆనికి అమ్మాయి, పిల్ల ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుంది. ఆనికి నచ్చకపోతే నన్ను అడుగు. మనం గిట్లా ఎంత తొందర పడితే వానికి అంత మంచిది. లేట్ అయినా కొద్దీ ఇంత మంచి అమ్మాయిలు దొరకరు, అర్థమైందా?
దొరకకపోతే దొరకకపోనే.
గట్లే అంటావురా, తమ్ముని మీద ప్రేమ లేదు ఏం లేదు నీకు. నువ్వేమో దీన్ని బట్టి నువ్వు మంచిగా సరితాను. వానికి అద్దారా ఇట్లాంటి మంచి భార్య?
నువ్వు ఎన్నన్నా వానికి ఇప్పుడే పెళ్ళంటే మాత్రం నేను ఒప్పుకోను.
వాడు ఒప్పుకుంటే ఏం చేస్తావురా?
వాడెందుకు ఒప్పుకుంటాడు? వాడు అస్సలు ఒప్పుకోడు.
నేను ఒప్పిస్తా ఏం చేస్తావురా?
ఒప్పుకోడు అని చెప్తున్నా కానీ 1,00,000 రూపాయలు ఛాలెంజ్ పెడతా కావాలంటే.
సరే పెట్టు.
వాడు ఒప్పుకోడమ్మా.
మీనాక్షిని కూడా ఒప్పుకోడారా?
మీనాక్షి అంటేనే ఒప్పుకుంటాడు, వేరేటోళ్ళని ఎందుకు ఒప్పుకుంటాడు? అమ్మా ఏంటమ్మా నువ్వు మాట్లాడేది?
తెలుగే మాట్లాడుతున్నారా, అర్థమైతే లేదా?
గీదేనా నువ్వు మా అమ్మకి చెప్పింది?
అది నాకు ఇంకేం చెప్పలేదు. అసలు ఏంది సంగతి, ఏమనుకుంటారు మీరు? చిన్న పోరని బట్టి పిస పిస చేస్తాండ్రు. ఇదేనారా నువ్వు అన్ని చూసుకుంటా, పెద్దోని లెక్క చూసుకుంటా, తల్లిదండ్రుల లెక్క చూసుకుంటా అని చెప్పినావు?
అమ్మా నేనేం చెయ్యనే, అన్నేమన్నా ప్రేమించు ప్రేమించు అని నా వెనక తిరిగినా అనుకుంటానావా? ఆడు కూడా గంతే, ఎవరు వెనక తిరగలే.
అంటే ముందు అమ్మాయికే ఇష్టమా మనోడంటే?
బంటి అంటే ఎవరికి ఇష్టం ఉండదు అత్తమ్మ, అందరికి ఇష్టమే.
ఏం సంగతి రా శరత్, చెప్పు.
నువ్వైతే ఒప్పేసుకున్నట్టే కదనే.
నేను ఒప్పేసుకున్నాడు కాదు, మీ నాన్నకేమని చెప్తావో చెప్పుకో ఇక, నాకైతే ఏం తెలియదు.
ఆగో గట్లంటవేమే, నువ్వే పెద్ద సూపు చేసుకొని మాట్లాడతావనుకున్నా.
అవరా ఇప్పుడే పోయి మాట్లాడతా, వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ ముక్కు తెలియదు, మూతి తెలియదు, పోయి మాట్లాడతా. నువ్వేమో కూసో ఇంట్లో. అసలు ఏమైంది చెప్పురా. నేను వండుకోరా బట్టలన్నా చదవగా నీకు, ఈ రెండుకి ఇవన్నీ నడిపిస్తానవా?
ఇగో అమ్మ చెప్తా నేనే, నీ చిన్న కొడుకు చదువుకోరా అంటే గి వెలగబెట్టిండు, నేనేం చేయాలి?
మరి నేను ఏం చెప్పకపోతే ఆడు గట్లనే ఎలగబెడతాడు. ఏమైంది చెప్పు.
ఏం కాలేదమ్మా, ఆ మీనాక్షి ఎవరంటే ఇక ముందట రాణి ఉంది కదా దీని దోస్తు, ఆ రాణికి ఒక ఆడబిడ్డ ఉంటుంది, ఆ ఆడబిడ్డకు ఆడబిడ్డ అవుతుంది పిల్ల.
ఆడబిడ్డకు ఆడబిడ్డ అవుతుందా? వాయమ్మో, మరి మన కులారు ఎట్లరా? వాళ్ళ కులం ఏందట? వాళ్ళు ఒప్పుకుంటారా మరి?
ఏ అమ్మా ఎర్ర రేపు కులాందేమున్నదే, బయట ఎవరు ఒప్పుకోరు కావచ్చు కానీ వీళ్ళు మస్తు మంచోళ్ళే అమ్మా.
ఏం మంచోళ్ళో ఏమోరా, మస్తు ఆస్తులు పాస్తులు ఉన్నాయన్నావు కదా.
అవునే అమ్మా, ఆస్తులు పాస్తులు కూడా ఉన్నాయి, ఇంకేం కావాలి చెప్పు.
అరే అవలేగా ఏందో మాట్లాడతావేంద్రా? గట్లా ఆస్తులు పాస్తులు అన్నీ మంచిగానే ఉంటాయి, మనం మనకి పెళ్ళి ఎందుకు ఎద్దుండ్రా? ఇదే బిజినెస్ అప్పగిద్దు. మనకు లేక వాళ్ళకుంటే అన్ని మొత్తం అటు దిక్కే తిప్పుకుంటారా. ఇక మనకు మనోడు దొరకడు, గది నేను చెప్పేది.
మంచిది, ఇంట్లో ఉన్నప్పుడేమో రోజు కొట్లాడుతుంది దాంతోటి, ఇప్పుడేమో బంటి బంటి అని కలవరిస్తానా అవే నన్ను ముందటేసుకొని.
నేను పరాచకాలు ఆడకరా, చెప్పు.
అయితే ఒక రోజు ఇంటికి వచ్చింది, విని చూసిందట, అప్పటి నుంచి బంటి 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 అని కలవరిస్తుంది, తిండి లేదు నిద్ర లేదు. ఇగో ఇంకా మీ కోడలు ఘనకార్యమమ్మ ఏం చేసిందో తెలుసా?
ఏం చేసినావే పోరి?
ఏం లేదు అత్తమ్మ, ఆ పిల్ల మంచి పిల్ల, పాపం తల్లిదండ్రులు లేరట.
తల్లిదండ్రులు లేరా? ఇప్పుడే చెప్తారు కానీ తల్లిదండ్రులు బాగా రిచ్ అని, మళ్ళా లేరంటావేంది? అనాథ పిల్లనా ఏంది?
అమ్మా అనాథ పిల్ల అని అనకే.
అగో నువ్వే అంటే గారా తల్లిదండ్రులు లేరని.
అప్పుడే ఉన్నారంటావు, అప్పుడే లేదంటావు, ఏందిరా అసలు?
అమ్మా, ఆ పిల్ల చిన్న ఉన్నది, అప్పుడే అలా అమ్మాయి చచ్చిపోయింది.
అయ్యో పాపం, ఏమైందటరా?
తెలియదమ్మా, చచ్చిపోయింది. ఇవాళ నాన్న అందరిని విడిచిపెట్టి ఆయనట పోయిండు.
అయ్యో, ఒకతే బిడ్డనా? ఇంకెవ్వరు కాలే మళ్ళా?
ఇక అవన్నీ నాకు తెలియదమ్మా. వాళ్ళకైతే ఒకతే బిడ్డ, వాళ్ళకు కూడా మంచిగానే ఉండే నాట ఆస్తులన్నీ. ఇక ఆ పిల్ల పేరు మీదనే అట్లనే ఉంచిండ్రు. వీళ్ళ పెద్ద మచ్చి పెంచుకుంటుంది ఇప్పుడు.
పిల్ల పెద్దమ్మనా? మంచిదే ఉన్నట్టున్నది పాపం.
రాని వాళ్ళ ఆడబిడ్డకు అత్త.
గా అత్తనా పెంచుకునేది? అంటే ఆ పెళ్ళైనాక పిల్ల మొత్తం మనతోటే ఉంటుంది. పుట్టినిల్లు లేరు, ఏం లేదు.
ఇంకా అదేమోనమ్మా, ఒకటైతే అర్థమైంది, వాళ్ళందరిది ప్రేమ గుణమే, అందరు మంచోళ్ళే. కానీ పెళ్ళైనాక మరి మనం అటు పట్టుకపోతారా ఇటు పంపుతారా గది ఒక్కటే తెలుస్తలేదమ్మా.
కన్నయ్య చూసినవానయ్యా, నిన్ను కూడా గట్లనే చేస్తాడు మీ నాన్న, చూసుకో మరి. పెళ్లి చేసి పెళ్ళాం ఇంటికే పంపుతాడట, చూసినావా?
నన్ను అంటావేంది అమ్మా, నేను వాళ్ళ గురించి నీకు చెప్తా ఉంటే.
మరి మీ నాన్నకు జాబ్ ఎట్లా వచ్చిందో అడుగు కన్నయ్య. జాబ్ కూడా ఆయననే ఇచ్చిండట, గట్టెట్లా?
ఒకసారి అందరం కలిసి కూర్చున్నామే, రాజు నేను అలా బావ.
వంటిగాని కూడా కూసోబెట్టిండారా?
ఏ అని కూర్చోబెట్టలే, ఆడు కూసోమన్నా కూసోడు, ఆడు నా తమ్ముడు.
అబ్బో, ఇక నువ్వు స్పెషల్ గోల్డ్, వాడు ఇంకో స్పెషల్ గోల్డ్.
మరి మేము స్పెషల్ స్పెషల్ గోల్డ్.
అది రోల్డ్ గోల్డ్ కాకుండా చూసుకో కొడుక.
ఇక మా కంపెనీలో బాగా స్ట్రెస్ అవుతుంది, జీతం తక్కువ పని ఎక్కువ అని బాధపడ్డా. ఆయన విన్నాడు, ఇచ్చేసిండు. ఇక పెద్ద జాబు, 2 లక్షల జీతం వస్తుంది ఇప్పుడు.
నీకు జీతమే గంతిస్తానంటే లాస్తులు ఇంకెంతున్నాయిరా? నిజంగా మన బంటిని చేసుకుంటారంటవారా?
<laughs> నీకు డౌట్ ఎందుకు వచ్చింది? అందరు మాట్లాడిండ్రు నాతోటి.
ఏమోరా, ముందు మంచిగా ఉన్నట్టు చేసి తర్వాత ప్లాన్ వేసి ఏమన్నా చేస్తారా నా కొడుకును? మళ్ళా కొన్ని రోజుల దాకా నేను నా కొడుకును పట్టుకొనే ఉండాలి.
ఏం చేయరమ్మా, నేను చెప్తున్నా కదా, అందరు మంచోళ్ళే.
ఇంకా పిల్ల మనల్ని చూసుడేమో గాని ఇంత అదృష్టవంతులమైన మారా మనం.
<laughs>
గిట్ల మారిపోయినా చూసినవారా మన తలరాతలు? నీకు గంత పెద్ద ఉద్యోగం వచ్చే, వన్ లైఫ్ సెటిల్ అయ్యే, కన్నయ్య వచ్చే, గట్లా ఉంటుంది కొందరిది. మస్తు గోల్డెన్ లెగ్గురా ఆమెది. సరిత, మళ్ళా నువ్వు ఫీల్ కాకు, నేను నిన్నేమంటలేను.
నేనేం ఫీల్ అవుతలేను అత్తమ్మ, మనందరికీ శుభమే జరిగింది కదా. ఆ మచ్చుడు గ్రేట్ నిజంగా.
గ్రేటా గ్రేట్ ఉన్నారా? నేనైతే పార్టీ చేసుకుంటా మళ్ళా.
ఏమైనా గిదే పని అత్తమ్మ, పార్టీ పార్టీ అంటున్నారు ఏమైనా రాజును ఈయన కలిసి.
ఆయనకి పార్టీల మీద ఉన్నంత సోకు పెళ్ళ మీద పిల్లల మీద లేదు.
నాకు పెండ్ల మీద పిల్లల మీద లేదు, పార్టీల మీద ఉన్నది. ఒకసారి బయట చూసిరా పోండి. మా దోస్తులందరూ రోజు తాగుతారు, మేము ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తాగుతాం గంతే.
మొన్న మొన్ననే డిశ్చార్జ్ అయిన రోజు పెట్టుకుంటామన్నారు, సంవత్సరం అవుతుందని చెప్తాండ్రు.
అవురా?
నీ అవ్వ, డిశ్చార్జ్ అయ్యే రోజు పెట్టుకుందామంటే మీరు అందరి ఇంటి నుండి ఉండరు కానీ ఇంకేడ పార్టీ పెట్టుకున్నాం?
అయితే మన ఇంట్లోనే పెడతావురా, ఇంకా నీకేడలేదు ఇల్లు?
మనదే మంచిగా ఉంటుంది, పెద్దగా విశాలంగా.
ఇక పిల్లగాడు కట్టించిండు పెద్ద ఇల్లు, విశాలంగా ఉంటుందట. మరి ఈ విషయం మీ నాన్నకు తెలిస్తే ఏమంటాడో ఏమో, నాకైతే తెలియదు.
ఇగో అమ్మ, నేను నీకు చెప్పిందే నువ్వు నాన్నకి చెప్తావని, మళ్ళా తప్పించుకుంటే మంచిగా ఉండదు చెప్తానా.
మంచిగా ఉండకపోతే ఏమవుతుంది? నాకేమన్నా చెప్పి చేసిండ్రా? అమ్మ గిట్లనట గట్లనట అని చెప్పిండ్రా? నువ్వన్నా చెప్పినావాని సరదా ఫోన్లా కనీసార్లు చెప్తావు. మరి అయ్యో అత్తమ్మ గిట్లున్నదని చెప్పినావా?
ఏమైందే గింత సైలెంట్గా సీరియస్గా మాట్లాడుతాను అందరూ?
ఆహా, what a timing రా నీది.
దారా కొడుకదా.
ఏమన్నా టైంకి వస్తావారా నువ్వు?
ఏమైంది వదిన వీళ్ళందరికీ విచిత్రంగా మాట్లాడుతాండ్రు?
ఏం లేదురా, దయడా కూసో.
ఆ ఏంటిదే?
ఏం లేదురా, అమ్మ నీకు లగ్గం చేస్తుందట.
లగ్గమ్మా?
నువ్వు చదువుకోకుండా జాబ్ ఇంటర్వ్యూలకు అటెండ్ కాకుండా రోజు టైంపాస్ చేస్తానమాట, అమ్మ కోపం వస్తుంది.
అమ్మా సారీ అమ్మా. అన్నయ్య నన్ను రేపటి నుంచి మీ సార్ రమ్మన్నాడు ఆఫీస్కి.
మా సారా నిన్నెందుకు రమ్మన్నాడురా?
ఏమో అన్నయ్య, ఇంటర్వ్యూకి పోయినా స్కిల్స్ అన్నీ ఓకే అన్నాడు, రేపటి నుంచి రమ్మన్నాడు.
నిజంగానే పోయినవారా, నాటకాలు ఆడుతున్నావా?
ఇప్పుడే అటే పోయేస్తున్నా అన్నయ్య, కావాలంటే ఫోన్ చేసి అడుగు ఎవరికన్నా. ముగ్గురు నలుగురు కూర్చున్నారు ఇంటర్వ్యూకి.
మరేమనుకున్నావురా, గట్లే ఉంటుంది మా ఆఫీస్లో.
నిన్ను గట్లనే చేసిండ్రా అండి?
నాకు అసలు ఇంటర్వ్యూయే దిక్కులేదు, పోగానే అపాయింట్మెంట్ లెటర్ పెట్టేసిండు చేతిలో.
నాకైతే నలుగురు కూర్చున్నారు, సుక్కలు కనబడ్డాయి.
ఎందుకురా భయపడ్డావా?
భయం కాదు కానీ ఫస్ట్ టైం కదనే, ఫస్ట్ ఫస్ట్ జాబ్కి అప్లై చేసుడు కదా, అంత టెన్షన్ టెన్షన్ అయింది. అందులో బావ కూడా ఉన్నాడు.
ఎవరున్నారా? భావన?
కాదమ్మా, అన్నయ్య వాళ్ళ సారు, మీ సారు కూడా ఉన్నాడు అన్నయ్య.
టెస్ట్ చేసిండు అన్నట్టు నిన్ను, నిజంగా నువ్వు అంత క్లెవర్వా లేదా అని. వెరీ గుడ్ రా. ఇంతకీ జాబ్ వచ్చిందా లేదా? ఎంత ప్యాకేజు?
ఆవరా, ఎంత జీతమట?
వచ్చిందమ్మా. జీతం అంటే?
జీతం అంటే?
ఒక వింగ్ మొత్తం నాకే అప్పచెప్పిండు అన్నయ్య. నా కిందనే 2000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తారు.
2000 మంది నీ కింద పనిచేస్తారా? గంత పెద్ద జాబ్ ఏందిరా?
పెద్ద జాబే అమ్మా. సీరియస్గా మంచిగా సిన్సియర్గా చేసినామనుకో నెలకు కోటి సంపాదించవచ్చు.
నెలకు కోట? గిన్నేళ్ళు కష్టపడ్డాం మీరు చిన్న ఉన్నప్పటి నుంచి, ఇప్పటి వరకు కూడా కోటి జమ చేయలేంరా. నువ్వు నెలకు కోటి అంటావేంద్రా?
కంగ్రాచులేషన్స్ బంటి. అయ్యో, ఏమన్నా స్వీట్ చేసి పెడదు.
చూసిండ్రా, నేను జాబ్ వచ్చిందన్నా ఎవ్వరు ఇంటలేరు. మా వదిననే చెప్పింది నాకు కంగ్రాట్స్.
ఏం మాట్లాడతాన్రో ఏమో, షాకులేందో నాకు ఈ కథలేందో. ఏంది కన్నయ్య ఇది, నీకేమన్నా అర్థమవుతుందా? వీళ్ళు ఏమన్నా వేసుకొని మనమైతే చక్కగా వండుకుందాం పారా. సరిత, ఇంకొన్ని పాలు ఇచ్చి పట్టుకుపోయి వంట మేమిద్దరం.
సరే అత్తమ్మ.
ఏం చేస్తావు, కూసో. వంటిగాడైతే అమ్మ దగ్గరనే అన్ని దాస్తాడు. ఇంతవరకు నాకు ఏ విషయం చెప్తలేడు చూడు. కన్నయ్య పారా, మనం పండుకుందాం.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఏం మాట్లాడుతున్నావో ఏమో. డాడీ రాని, డాడీ వచ్చినాక ఇద్దరు కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటా.
అన్నయ్య కూడా మొక్కురా ఇప్పుడైతే.
ఇద్దరిదంటే ఎవరిది అనుకుంటున్నావు? మీ ఇద్దరిది, వాళ్ళిద్దరిది, ఇద్దరు జంటలయ్యి. ఇప్పుడే కాదు, డాడీ వచ్చినాక అందరి ఒకసారి మొక్కుతా.
సరేరా, కంగ్రాచులేషన్స్ రా నాన్న. సల్లా బతుకుండు కొడుక. మీరు మంచిగా ఉండు తప్ప నాకు ఇంకేం కావాలి.